ఈ రోజు విడుదల చేసిన సిబిఎస్ఈ 10వ తరగతి ఫలితాలలో ఓవెల్ 18 సిబిఎస్ఈ పాఠశాల విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించారు. పాఠశాల స్థాయి ఫలితాలలో పోలిశెట్టి హిమశ్రీ 474 మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచింది. ఎస్కే నేహాబాను 460 మార్కులతో ద్వితీయ స్థానం, మామిడి కార్తిక్ 448 మార్కులతో తృతీయ స్థానంలో నిలిచారు. 45 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా అందులో 42 మంది ప్రథమ శ్రేణిలో, ముగ్గురు ద్వితీయ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు అని ఓవెల్ కాలేజీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఓవెల్ విద్యా సంస్థ డైరెక్టర్ are Venu తెలియజేశారు. ఈ అభినందన కార్యక్రమానికి పాఠశాల director R Venu, CEOR Pramila, GM Mahadevan, EDV Balu, DGM Srinivasulu మరియు ప్రిన్సిపల్ వంశీకృష్ణ శుభాకాంక్షలు తెలియజేశారు.
పాలెం క్రాస్ రోడ్స్లో ఉన్న ఓవెల్ 18 సిబిఎస్ఈ స్కూల్ ఫలితాలు సంబంధించిన వివరాలు. ఈరోజు జాతీయ స్థాయిలో 96.33%గా పాస్ పర్సెంటేజ్ ఉండటం అనేది గర్వకారణం. అదేవిధంగా ఓవెల్ 18 సిబిఎస్ఈ స్కూల్లో 45 మంది విద్యార్థులకు గాను 45 మంది పాస్ అవటం, 100% రిజల్ట్ రావటం అనేది ఒక సిబిఎస్ఈ 28 రాష్ట్రాలతో మా పిల్లలు పోటీ పడి తెచ్చుకోవటం మాకు చాలా సంతోషకరం. అందులో ముఖ్యంగా 42 మంది 60% సిబిఎస్ఈ స్టాండర్డ్లో, అలాగే హై స్టాండర్డ్ అంటే హై ఫస్ట్ క్లాస్లో ఒక 25 మంది రావటం అత్యధికంగా. ముఖ్యంగా పోలిశెట్టి హిమశ్రీ అనే విద్యార్థిని 474, అలాగే నేహాబాన్ అనే విద్యార్థిని 460, అలాగే కార్తిక్ అనే విద్యార్థి 448. వీళ్ళు ముగ్గురు కూడా స్కూల్ లెవెల్లో
Science 100 marks.
ముఖ్యంగా సైన్స్లో హిమశ్రీకి 100% 100కి 100 రావటం అనేది చాలా గొప్ప విషయం సిబిఎస్ఈ స్థాయిలో. ఈ మార్కుల సరళి యావరేజ్ కూడా మేము తీసుకున్నట్లయితే మొత్తం స్కూల్ మీద యావరేజ్ మార్కుగా 350 యావరేజ్ మార్క్ రావడం జరిగింది. ఈ పిల్లలకి నిత్యం క్లాస్ రూమ్ యాక్టివిటీసు, అలాగే ల్యాబొరేటరీ యాక్టివిటీసు, డిజిటల్ కంటెంట్ మీద అవగాహన. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఓవెల్ 18 సిబిఎస్ఈ స్కూల్లో ఏఐఎంఎల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, అలాగే మనకి మిషన్ లాంగ్వేజ్ మీద క్లాసెస్, ప్రాక్టికల్స్, వాళ్ళ భవిష్యత్తులో కావాల్సినంత ట్రైనింగ్ అనేది స్కూల్ స్థాయిలో ఇవ్వడం జరిగింది. అది కూడా ఆప్షనల్ పేపర్గా, ఆరో పేపర్గా మా పిల్లలు రాస్తున్నారు. కాబట్టి ఇది ఎటువంటి మిగతా అంశాలు కాకుండా class room teaching, interaction, analysis, line to line textual training విధానం, అలాగే వాళ్ళకి ఎప్పటికప్పుడు స్కిల్ డెవలప్మెంట్, ఎన్ఈపి మనకి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ద్వారా స్కిల్ డెవలప్మెంట్స్ కోసం ఇచ్చిన ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ కోసం ఉన్న అడ్వాన్స్ ప్రోగ్రాము, దాంట్లో పిల్లలు బాగా ఇన్వాల్వ్ అవటం, దీని ద్వారా గైడ్స్ లేకుండా పూర్తిగా text book analysis, lecturers interaction, Self motivation, self learning methodology, class room activities, lab activities ద్వారా ఈ ఫలితాలు అనేవి సాధ్యపడింది. భవిష్యత్తులో ఇంకా మంచి ఫలితాల కోసం ఈ పిల్లల్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా హయ్యెస్ట్ స్కోరు మాకు ఎంత ముఖ్యం, అందరూ పాస్ అవటం అనేది ఒక ఛాలెంజ్గా మేము తీసుకున్నాం. అదేవిధంగా మా పిల్లలు అందరూ పాస్ అవటం అనేది మా సంతోషం. ఇంకా వాళ్ళకి భవిష్యత్తులో కూడా ఈ కమ్యూనికేటివ్ స్కిల్స్ మీద కానీ, డిజిటల్ క్లాసెస్ మీద, ఆండ్రాయిడ్ క్లాసెస్ అయితేనేమి, అలాగే ల్యాబ్ యాక్టివిటీస్ని ఇంకా కొద్దిగా నానో లెవెల్లో పిల్లలు ప్రతి అంశం మీద ప్రాక్టికల్స్ తయారు చేసుకుంటా వాళ్ళకు వాళ్ళే నోట్స్ రాసుకుంటా చదువుకునే పద్ధతి మన స్కూల్స్లో ఉంది. దీన్ని ఇంకొద్దిగా అనలిటికల్గా మనం ట్రైనింగ్ చేసి ఇంకా మంచి పిల్లల్ని తయారు చేసి వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఒక వ్యక్తిత్వ వికాసం, ఇండివిజువాలిటీ డెవలప్మెంట్ అయ్యే విధానంగా, థింకింగ్ ప్రాసెస్, కాంక్రీట్ థింకింగ్ అనేది డెవలప్మెంట్ అయ్యే విధానంగా, ప్రాబ్లమ్స్ సాల్వింగ్ స్కిల్స్ రావటం, అలాగే సాఫ్ట్ స్కిల్స్లో ఇంటర్పర్సనల్, ఇంట్రాపర్సనల్ స్కిల్స్, ఈ కంప్యూటర్స్లో అయితే AML మీద ట్రైనింగు, అలాగే పైథాన్ మీద క్లాసెస్, వీటన్నిటి మీద నిత్యం పిల్లలు ఇన్వాల్వ్ అవుతారు. అలాగే వాళ్ళకి వ్యక్తిగతమైన స్వేచ్ఛ, ఇండివిజువాలిటీ అక్కడ ఉంటుంది. వాళ్ళు చక్కగా ప్రతిరోజు గేమ్స్ ఆడుకుంటారు అక్కడ. అలాగే మిగతా అంశాలైన ఫైన్ ఆర్ట్స్లో కూడా డ్యాన్స్ కానీ, మ్యూజిక్ కానీ, డ్రాయింగ్ క్లాసులు, యోగా క్లాసులు, కరాటే క్లాసులు, వీటన్నిటిలో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ చదువులో కూడా ముఖ్యంగా పేరెంట్స్ సపోర్ట్ ద్వారా అక్కడ అదనపు తరగతులు పెట్టి స్టడీ అవర్స్ ద్వారా కూడా పిల్లల్ని ఎప్పటికప్పుడు ప్రిన్సిపాల్ గారు ట్రైన్ చేస్తున్నారు. అలాగే ఈ మొత్తం ఫలితాలకు సంబంధించిన వస్తారనే నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది. వీళ్ళందరూ భవిష్యత్తులో మంచి సైంటిస్టులుగా, మంచి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, దేశానికి ఉపయోగపడే మంచి పౌరులుగా తయారవ్వాలనేది పేరు పేరున మేము అందరినీ తెలియజేస్తూ, దీన్ని సహకరించిన తల్లిదండ్రులందరికీ కూడా నేను పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.